స్వాగతం శ్రీ మంజునాథం, స్వాగతం సుస్వాగతం సుస్వాగతం. హర హర శశిధర మురహర జలధర, హర హర శశిధర మురహర జలధర, శంకర శంకర అనాది శంకర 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 అనంత శంకర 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 అనంత శంకర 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 అనాది శంకర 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 అనంత శంకర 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 భవాని శంకర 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 శివగణ కింకర. స్వాగతం శ్రీ మంజునాథం, స్వాగతం సుస్వాగతం సుస్వాగతం సుస్వాగతం. నమస్తే నమస్తే నందీశ, నమస్తే నందీశ నందీశ.
భవతి భిక్షాం దేహి అంటున్నా పట్టిన అన్నం పెట్టేవాడే కనపడటం లేదు. కలియుగం.
స్వామి,
నన్నేమి అడక్కయ్యా, అసలు ఆకలి అగ్నిగుండంలా మండిపోతుంది.
దయచేసి మా ఇంటికి అతిథిగా దయచేయండి.
చాలా సంతోషం.
రండి.
అయితే మేము అతిథిగా వచ్చి భోంచేయడం అంటే మాటలు కాదు, మాకు కొన్ని పద్ధతులు ఉన్నాయి, వాటికి తగ్గట్టుగా నువ్వు నడుచుకోవాలి. అదేమిటి ఇదేమిటి ఎదురు ప్రశ్నలు వేయటానికి వీల్లేదు, ఎందుకంటే మా పద్ధతులు మావి.
మీలాగా పద్ధతి ప్రకారం నడుచుకునే వాళ్ళంటే నాకు బాగా ఇష్టం.
మా పద్ధతులు ఇష్టపడే వాళ్ళంటే మాకు ఇష్టమే.
రండి,
అటెక్కడికి అయ్యా, ఇటు కదా.
ఆ చెరువులో హాయిగా స్నానం చేసుకుని వచ్చి భోంచేద్దురు గాని.
ఏమిటి స్నానమా? స్నానం చేయడం మా పద్ధతి కాదు.
అంటే మీరు స్నానమే చేయరా?
చెయ్యమయ్యా, చేయకపోయినా చేసినట్టే లెక్క.
చెయ్యకపోయినా చేసినట్టు ఎలా అవుతుంది స్వామి?
ఎలా ఏమిటి? ఇప్పుడు గంగలో ఉన్న చేప ప్రత్యేకంగా స్నానం చేస్తుందా? చేయకపోయినా చేసినట్టే కదా. ఆ గంగనే నెత్తి మీద పెట్టుకున్న వాడి పద్ధతి కూడా అంతే, నా పద్ధతి అదే. ఆయన నీ కోసం నా పద్ధతి ఒకటి మార్చుకుంటాను, స్నానం చేసేస్తాను. స్నానం స్నానం స్నానం. స్నానం అయిపోయిందయ్యా. ఇప్పటికైనా అన్నం పెడతావా లేకపోతే నా దారి నేను చూసుకోమంటావా?
అయ్యో లేదు లేదు, రండి భోంచేద్దురు గాని రండి. అది సరే, తమకి చేతులు కడుక్కునే పద్ధతి అయినా ఉందా? అది లేదా? తీసుకోండి.
ఆ పద్ధతి ఉందయ్యో. అయితే ఇప్పుడే కదా చక్కగా స్నానం చేశాను, ఇంతలో చేతులు కడుక్కోవడం ఏమిటి? ఏమైంది నా చేతులకి?
ఒక్కసారి ఆ చేతులు చూసుకోండి స్వామి, అంతా మట్టే.
ఆ మట్టే, అంత మట్టే.
ఈ వేదాంతానికి ఏం తక్కువ లేదు. దయచేయండి.
ఏమిటయ్యో నువ్వు అలా చకచకా వెళ్ళిపోతున్నావు? అసలే పెద్దవాణి, పైగా ఆకలితో ఉన్నాను కదా, ఈ మూడ పట్టుకోవచ్చు కదా. ఓ పద్ధతి పాడు ఏమి లేదు నీకు.
ఏమిటయ్యా మోహం అలా చిట్లించుకుంటున్నావు? శవాల కాళ్ళ కంపేమైనా వస్తున్నావు దాంట్లోంచి? ఏమిటయ్యా చూపు? నేనేమన్నా శ్మశానంలో తిరిగే వాళ్ళ కనపడుతున్నానా నీ కంటికి? ఇదిగో నాకు కళ్ళు ఎక్కువయ్యో. నువ్వు మొహం చిట్లించుకోవడం, ముక్కులు ఎగరేయడం నేను మూడో కంటితో కనిపెట్టేయగలను. అంత తెలియని వాడిని అనుకోకు.
స్వామి, అన్నీ మీకే తెలుసు, మాకేం తెలీదు. దయచేయండి.
ఇప్పుడు నీ పద్ధతి నాకు బాగా నచ్చిందిరా అబ్బాయి. దీర్ఘ సుమంగళీ భవ.
కాత్యాయని, స్వామివారికి త్వరగా భోజనానికి ఏర్పాటు చేయి. దయచేయండి, కూర్చోండి.
త్వరగా పెట్టమ్మా, కడుపులో సామగానం పాడుతోంది. మీ ఆవిడి భక్తి, వినయం, ఈ వడ్డించే పద్ధతి నాకు బాగా నచ్చాయ్యో.
అవునవును, తమరి శుచి శుభ్రత పద్ధతి ముందే ఆవిడికి తెలుసుంటే ఆవిడ వడ్డించే పద్ధతే వేరుగా ఉండేది స్వామి.
ఏంటయ్యా
ఏంటిది? ఆకులు అన్నీ వడ్డించాక పరిసేచన చేసి తినడం ఆచారం అంటే ఏ మనిషో ఏమిటో ఏమాత్రం ఆచారం తెలియదు.
నీ ఆచారం గీచారం అన్ని శుద్ధ దండగా. వచ్చిన వాడికి కడుపుకి ఇంత అన్నం పెట్టడం ఒక్కటే పద్ధతి.
అయ్యా స్వామి, మీ పద్ధతులకు ఆచారాలకు 101 నమస్కారాలు.
చాలమ్మా.
సరే సరే, భోజన కాలే హరనామస్మరణ అంటారు కదా, అదైనా కానిచ్చే కానివ్వండి.
ఏంటి హరనామ స్మరణం చెయ్యాలా? ఏ చెయ్యకుంటే ముద్ద దిగదా? అయినా ఏమిటి వాడి గొప్ప? శ్మశానంలో ఉంటా అట్ట, కపాలంలో తింటా అట్ట, తోడు కట్టుకుంటాడంట, పావులేసుకు తిరుగుతాడంట. చ ఓ పద్ధతి పాడు లేని అలాంటి వాణ్ణి అన్నం తినేటప్పుడు తలుచుకోవడం అంటే హరనామ స్మరణ అంటే హరనామ స్మరణ, భోషాణం ఏం కాదు.
ఏయ్ లేపైకి.
తిన్నాక లెగుస్తాలేవయ్యా, ఆకలి మండిపోతుంది. నీకు పుణ్యం ఉంటుందిగా.
నీలాంటి వాడికి భోజనం పెడితే వచ్చేది పుణ్యం కాదు, పాపం. లేముందు.
వయసులో పెద్దవాణ్ణి.
ఏంటయ్యా వయసు? ఈ వయసులో 10 మందికి మంచేదో చెడేదో చెప్పాల్సింది పోయి నా శివయ్యని నోటికొచ్చినట్టు తిడతావా? లే, లెమ్మంటుంటే.
అరే అయ్యో, ఆకలో అన్నం పెట్టి లేచిపోమంటున్నావు, ఇదేం పద్ధతి అయ్యా?
ఏ స్నానం చేయమంటే ఇలా ఇలా అనుకుని అయిపోయిందన్నావుగా, తినడం కూడా ఇలా ఇలా అనుకుని అయిపోయిందనుకుని దయచేయి.
ఒక ముద్దైనా
వెళ్ళవయ్యా.
నువ్వైనా చెప్పమ్మా. నువ్వెలా చెప్పగలవులే, మౌనవ్రతం కదా, మాట్లాడకూడదు.
ఏయ్, నీ మాయ మాటలు చాలు, పో బయటికి.
అమ్మా.
పో.
రే అబ్బాయి, నీ పద్ధతేం బాగోలేదురా. ఆ కోపాన్ని కొంచెం తగ్గించుకో.
ఏయ్, నా కోపం పూర్తిగా తగ్గకే నువ్వు ఇక్కడికి వచ్చావు, అందుకే బతికిపోయావు. పో,
ఆ తగ్గిందని నువ్వు అనుకుంటున్నావు, ఏమాత్రం తగ్గలేదు.
మర్యాదగా పోవయ్యా.
ఇంకోసారి ఆ మాట అన్నావంటే మళ్ళీ నీ గడపలో కాలు పెట్టను.
నువ్వేంటి పెట్టేది? నా ఊపిరినంత వరకు నిన్ను గడపలో కాలు పెట్టనివ్వను. పో. గడపలో కాలు పెట్టడట, పెట్టకపోతే ఏ?
స్వామి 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 స్వామి, ఏమండి స్వామి వెళ్ళిపోయారా?
వెళ్ళలేదు, మెడపట్టి బయటికి గంటేశాను.
అయ్యో అయ్యో, ఎంత పని జరిగిపోయింది.
అమ్మా,
ఏమిటమ్మా,
ఏమైందమ్మా?
ఏం జరిగిందమ్మా?
జరగకూడదే జరిగింది. ఏమండి వెళ్ళండి, ఆయన కాళ్ళ మీద పడి తీసుకురండి.
ఆ ముసలాన్న నా కంఠంలో ప్రాణం ఉండగా జరగదు.